వైఎస్ఆర్ జిల్లాలో విస్తారంగా లభ్యమయ్యే నాపరాయి ఆధారంగా సిమెంటు పరిశ్రమల ఏర్పాటు కోసం భూములు, ఇల్లు త్యాగం చేసిన కడప జిల్లా ప్రజలకు సిమెంట్ పరిశ్రమల యాజమాన్యాలు సిండికేట్తో సిమెంటు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర ఆరోపించారు. భారతి, జువారి, ఇండియా, కోరమాండల్, దాల్మియా సిమెంటు పరిశ్రమల ఏర్పాటుకు భూములతో పాటు నీళ్లు అందించిన జిల్లా ప్రజానికానికి ఉపాధి అవకాశాలు కల్పించకపోగా కాలుష్య నియంత్రణ ప్రమాణాలు పాటించకపోవడం వల్ల పరిశ్రమల పరిసరాల్లో వ్యర్థాలతో పంట దిగుబడి తగ్గడమే కాకుండా నివాస ప్రాంతాల్లో కాలుష్య కారకాలతో ప్రజల శ్వాసకోశ సంబంధ వ్యాధులతో బాధపడుతున్నారని వారు విమర్శించారు. అరికట్టాల్సిన కాలుష్య నియంత్రణ బోర్డు యాజమాన్యాలకు తొత్తులుగా పనిచేస్తున్నారని వారు విమర్శించారు.
జిల్లాలో సిమెంటు పరిశ్రమల ఏర్పాటుకు జిల్లా ప్రజానీకం అనేక రూపాలలో భూమి విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, లేకపోతే నీళ్ల విషయంలో కావచ్చు, అన్నీ త్యాగం చేసినటువంటి కడప జిల్లా ప్రజానీకానికి ఈరోజు వనగూరింది ఏమంటే, ఈరోజు పర్యావరణం దెబ్బతింది. ప్రతిరోజు ఎర్రగుంట్ల చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో భూములు పూర్తిగా దుమ్ముతో నిండిపోయి పంట దిగుబడి తగ్గిపోతూ ఉంది. ప్రజలు కాలుష్యంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురయ్యేటువంటి శ్వాసకోశ సంబంధ వ్యాధులతో బాధపడేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. పైగా ఇన్ని త్యాగాలు చేసినటువంటి కడప జిల్లా ప్రజానీకానికి పరిశ్రమల నుంచి వచ్చేటటువంటి ఆదాయం ఏమంటే, ఇవాళ కడప జిల్లా ప్రజలు సిమెంట్ కావాలంటే మూడు వందల యాభై రూపాయలు పెడితే కానీ సిమెంటు బస్తా దొరకనటువంటి పరిస్థితి. ఇవాళ సిమెంటు పరిశ్రమలు సిండికేట్ అయిపోయి దోపిడీకి పాల్పడతా ఉన్నారు. దాన్ని నియంత్రించాల్సినటువంటి ప్రభుత్వము ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉంది. ఆదాయం ఏదైనా వస్తే ఆదాయము యాజమాన్యము అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జోబులేకపోతా ఉంది తప్ప ఇవాళ ప్రజానికానికి సంబంధించినటువంటి పర్యావరణాన్ని కాపాడడానికి కావలసినటువంటి చెట్లు పెంపకం కావచ్చు, లేకపోతే పర్యావరణం కాపాడడానికి కావలసినటువంటి గ్రీను గ్రీనరీ పెంచడానికి కావలసినటువంటి చర్యలు ఎక్కడా లేదు. కనీసం వైద్యం అందించేటటువంటి దానికి కూడా మెడికల్ క్యాంప్స్ కూడా నిర్వహించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. జిల్లాలో భారతీయ సిమెంట్ మొదలుకొని, జువారి మొదలుకొని, ఇండియా సిమెంట్ మొదలుకొని, దాల్మియా సిమెంటు ఫ్యాక్టరీ వరకు కోరమాండల్ నుంచి అనేక పరిశ్రమలు ఉన్నాయి. పైగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఇవాళ ఆర్టీపీపీతో సహా ఇవాళ పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. పొల్యూషన్ కంట్రోల్ చేయాల్సినటువంటి ప్రభుత్వము, అధికార యంత్రాంగం మామూలు మత్తులో జోగుతూ ఉంది. ఈ విధమైనటువంటి పరిస్థితులు నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఈ సిండికేటు బ్యాక్గ్రౌండ్లో అనేక మంది దోపిడీకి పాల్పడేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైనా పరిశ్రమ వస్తే పది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పి అనుకుంటాం. కానీ ఇవాళ ఉన్నటువంటి సిమెంట్ పరిశ్రమలలో ఎక్కడా కూడా పట్టమని పది మందికి ఉద్యోగాలు పెంచేటటువంటి అవకాశమే లేనటువంటి పరిస్థితి. ఇవాళ కాంట్రాక్టర్లు కట్టబెడతా ఉన్నారు. పది మంది పనిచేసే చోట ఐదు మందినే కుదించి వాళ్ళతో అదనంగా పని చేయించుకుంటా ఉన్నారు. కాదు కూడదు, పని ఒత్తిడి పెరిగింది, పని భారం పెరిగింది, మాకు కనీస వేతన చట్టం అమలు చేయండి అని చెప్పి అడిగితే అక్కడ ఉన్నటువంటి ప్రైవేటు సైన్యాన్ని యాజమాన్యం పెంచి పోషిస్తూ ఉంది. ఈ విధమైనటువంటి దుర్మార్గానికి ఒడిగడతా ఉంటే ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే ఇంత దుర్మార్గంగా వ్యవహరించేటువంటి పరిస్థితి, సొంత ఫ్యాక్టరీలోనే ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తూ ఉంటే ప్రభుత్వం ఈ విధమైనటువంటి దుర్మార్గానికి పాల్పడమైనటువంటి దాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వము పొల్యూ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, అదేవిధంగా స్థానికంగా రెవెన్యూ యంత్రాంగం, అట్లే ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకొని ఈ సిమెంట్ పరిశ్రమల సిండికేట్ను బద్దలు కొట్టి జిల్లాలో రెండు వందల రూపాయలకే సిమెంట్ బ్యాగులు అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. స్థానికంగా వైద్య ఈ క్యాన్సర్ వ్యాధి సంబంధించినటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఎర్రగుంటలో ఏర్పాటు చేయాలి. సిమెంట్ పరిశ్రమలకు సంబంధించినటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో గ్రీనరీ పెంచడానికి కావలసినటువంటి నిధులను కేటాయించాలి. అనేక రంగాల సేవా రంగానికి సంబంధించినటువంటి నిధులు ఖర్చు చేయాలి. దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోకపోతే, భూములు కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యక్ష ఉద్యమానికి కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.